సాధారణంగా మార్వాడల మీద ఒక నానుడు ఉంటుంది జహాన పోంచే రైల్గాడి వహా పోంచే బేల్గాడి జహాన పోంచే బెయిల్గాడి వహా పోంచే మార్వాడి అని ఈ విధంగా దేశవ్యాప్తంగా మార్వాడీలో వారి వ్యాపార నిమిత్తం దేశవ్యాప్తంగా విస్తరించి అక్కడున్నటువంటి లోకల్ వ్యాపారాల మీద వారి గుత్తాధిపత్యాన్ని చలాయిస్తున్నారు ఆ విధంగా తెలంగాణలోకి వచ్చి తెలంగాణలో ఉన్న వ్యాపారుల మీద తెలంగాణలో ఉన్నటువంటి ఉద్యమకారుల మీద కూడా వాళ్ళు దాడి చేసే పరిస్థితి ఈరోజు తెలంగాణలో మనం చూస్తున్నాం ఇటువంటి వారి దాడి వారి దా చేసే సంస్కృతిని వారు మా తెలంగాణ వ్యాపారుల మీద వాళ్ళ గుత్తాధిపత్యాన్ని చలాయిస్తున్నటువంటి సంస్కృతిని వ్యతిరేకిస్తూ ఈ నెల పదవ తారీఖు తెలంగాణ వ్యాప్తంగా మొదట ఉస్మానియా యూనివర్సిటీలో ఐక్య విద్యార్థి సంఘాలుగా విద్యార్థుల సంఘాల అందరం కలిసి కూడా వారికి వ్యతిరేకంగా నినదిస్తున్నాం అదేవిధంగా విద్యార్థి సంఘాలతో పాటు తెలంగాణ వ్యాప్తంగా కార్మిక సంఘాలు వ్యాపార సంఘాలు కూడా మాతో చేతులు వెళ్తాయి తెలంగాణకు జరుగుతున్నటువంటి తెలంగాణ వ్యాపారస్తులకు జరుగుతున్నటువంటి ఈ అన్యాయానికి వ్యతిరేకంగా మాకు సరైన పరిష్కారం లభించే వరకు ఈ ఉద్యమం ఇక్కడ మొదలై కొనసాగుతూ ఉంటుంది అని చెప్పి తెలియజేసుకుంటుంటాం థ్యాంక్ యూ ఇప్పుడు जेवंत जेवंत जीरा, पंद्रह इधर राउंड के बस सामान वैसा नहीं। जेवंत जेवंत जीरा, जेवंत जेवंत जीरा, पंद्रह इधर राउंड के बस सामान वैसा नहीं। जेवंत जेवंत जीरा, जेवंत जेवंत जीरा, अतिलाली बिच्छार संगल। अतिलाली बतिलाली, अतिलाली बिच्छार संगल आई क्या? अतिलाली बतिलाली, अतिलाल